Welcome to TG24TV. నేను సుమలత. బెల్లంపల్లి పట్టణంలో 7 కోట్ల 58 లక్షల వ్యయంతో నూతనంగా నిర్మించిన కూరగాయల మార్కెట్ను పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ, ఎమ్మెల్యే గడ్డం వినోద్, జిల్లా collector Kumar Deepak, municipal chairperson Jakkula Shweta ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ గడ్డం వంశీకృష్ణ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన 6 గ్యారంటీలను ఒక్కొక్కటిగా అన్ని అమలు చేస్తుందని, గత 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం 7 లక్షల 10 కోట్ల అప్పు చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిందన్నారు. బెల్లంపల్లి మున్సిపాలిటీ అభివృద్ధి కోసం ఎంపీ నిధుల నుండి నిధులు కూడా విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు. ఎమ్మెల్యే గడ్డం వినోద్ మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ గుర్తుంచుకొని నెరవేరుస్తానన్నారు. పోడు భూముల విషయంలో అటవీశాఖ అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కరించే విధంగా చూడాలని ఎంపీ కలెక్టర్లకు విజ్ఞప్తి చేశారు. గోదావరి త్రాగునీటిని బెల్లంపల్లికి తెప్పించడానికి 450 కోట్లు మంజూరు కోసం ముఖ్యమంత్రితో మాట్లాడి గోదావరి నీటిని బెల్లంపల్లికి తెప్పిస్తానన్నారు. కార్యక్రమంలో ఆర్డీఓ హరికృష్ణ, మున్సిపల్ అధికారులు, సిబ్బంది, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
Sir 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 right. Sir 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 sir.
All councillors, all cooption members వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. కౌన్సిలర్.
వ్యాపారస్తులకు ఈ వెజిటబుల్ మార్కెట్ సహకరిస్తుందని చెప్పి చాలా ఆనందంగా ఈరోజు మీ అందరి ముందు ఓపెనింగ్ సెరమనీ చేయడం చాలా ఆనందంగా ఉన్నది. దీంతో పాటు గతంలో కూడా విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నేను చిరు వ్యాపారులకు సోలార్ తోపుడు బండ్లు కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని గుర్తు చేస్తూ ఇక్కడ కూడా ఇంకేమైనా మీకు ఇప్పుడే చైర్మన్ గారు కూడా చెప్తుండే, ఎంపీ ల్యాడ్స్ నుంచి కూడా అమ్మా 25 షట్టర్లు కూడా ఉన్నాయట. ఈ ఎంపీ ల్యాడ్స్ నుంచి కూడా ఏమైనా సహకారం చేయాలని ఖచ్చితంగా వినోద్ గారికి, బెల్లంపల్లి ప్రజలకు ఖచ్చితంగా ఎంపీ ల్యాడ్స్ నుంచి ఏమి నా సహకారం ఏం చేయవచ్చో దాన్ని ఖచ్చితంగా చేస్తామని మళ్ళీ ఒకసారి చెప్తూ అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు. క్యాంపెయినింగ్ అప్పుడు కూడా ఒక ముఖ్యమైన అంశం మార్కెట్ లేదు, సరైన ఏర్పాటు లేదు, ఖచ్చితంగా మార్కెట్ కావాలి మాకు బెల్లంపల్లి ప్రజల కోసం అని చెప్పి చాలామంది అప్పుడు కోరడం జరిగింది. మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ ప్రజల పాలన, కాంగ్రెస్ పార్టీ ఒక మాట ఇస్తే దానికి కట్టుబడి ఉంటుందని చెప్పి ఇప్పటికీ దాదాపు 8 నెలల 6 గ్యారంటీల దాదాపు అన్ని గ్యారంటీలు మొదలైనాయి. రాష్ట్రము ఎన్ని ఇబ్బందులు పడ్డా గత 10 సంవత్సరాలు మీ అందరికీ తెలుసు, ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డాయి. దాదాపు 7 లక్షల కోట్ల రూపాయల అప్పుల పాలు అయిపోయింది మన తెలంగాణ రాష్ట్రం అని చెప్పి మీ అందరికీ తెలుసు. గతంలో 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ చేసిన అన్యాయం గుర్తిస్తూ, ఇది ఎందుకు గుర్తు చేస్తున్నానంటే రాష్ట్రము ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నది. ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రజలకు మాట ఇచ్చినాము, ఖచ్చితంగా చేసి తీరుతామని చెప్పి ఈరోజు ఈ మార్కెట్, వెజిటబుల్ మార్కెట్ ఓపెనింగ్కి రావడము చాలా ఆనందంగా ఉన్నది. ఎందుకంటే ఇప్పుడే కలెక్టర్ గారు కూడా చెప్తుండే, మెయిన్ రోడ్ మీద చాలా కష్టాలు ఉండే, ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూ, మళ్ళీ ఇక్కడ కూరగాయల స్టాల్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చాలా ఇబ్బందికరంగా ఉండే అని చెప్పి స్పెషల్గా 7.5 కోట్లు పెట్టి ఇంత మంచి ఫెసిలిటీ చేయడము చాలా I think Vinod గారికి, ఎమ్మెల్యే గారికి నాకు హృదయపూర్వక శుభాకాంక్షలు. బెల్లంపల్లి ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎందుకంటే ఏదైనా పని తీసుకోవాలన్నా దాంట్లో చాలా ఇబ్బందులు ఉంటాయి, మీ అందరికీ తెలుసు. ఇంట్లో కూడా ఎన్ని కష్టాలు ఉన్నా కుటుంబం బాగుండాలి, ప్రజలు బాగుండాలని చెప్పి ఈరోజు మార్కెట్లో దాదాపు 108 మందికి 108 కుటుంబ.
సో ఈ బెల్లంపల్లి టౌన్లో వెజిటేబుల్ మార్కెట్ ఏర్పాటు అయింది. అంటే నేను వచ్చిన తర్వాత ఆ టైంలో వర్షం టైంలో అందరూ వెండర్స్ బయట అమ్ముతున్నారు, చాలా జామ్ లాగా సిచ్యువేషన్ అవుతుంది. సో ఆ టైంలో కన్సర్న్ ప్రజాప్రతినిధులు చైర్పర్సన్ గారి నుంచి ఎమ్మెల్యే గారి నుంచి మాట్లాడి సార్ దానికి కొంచెం ముందే పూర్తి చేస్తే చాలా మందికి మంచిగా వస్తుంది. మన మున్సిపాలిటీ సిబ్బంది కొంచెం ఫాస్ట్గా పూర్తి చేశారు. దానికి ట్రాన్స్పరెంట్ వేలో అలాట్మెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు మంచిగా కనిపిస్తున్నాయి. ఇంకా కొన్ని సెటర్స్ ఉన్నాయి, అవి కూడా కొన్ని రోజులు అలాట్మెంట్ జరుగుతుంది. కానీ దాని నుంచి ఇప్పుడు వర్షాకాలంలో లేదు ఎప్పుడైనా ఎవరైనా కొంటున్నారు, ఎవరైనా అమ్ముతున్నారు, అందరికీ లాభం జరుగుతుంది. కానీ మన మున్సిపాలిటీకి కూడా కొంచెం ఆదాయం వస్తుంది. సో మున్సిపాలిటీ పట్టణం ప్రజలు అందరికీ శుభాకాంక్షలు. మంచిగా మీకు ఒక ఎసెట్ క్రియేట్ అయింది, ఏర్పాటు అయింది. Thank you, thank you.
చాలా ఇంపార్టెంట్ డే. ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఇవాళ కూరగాయల మార్కెట్ గురించి ఆలోచిస్తే దాదాపు 20 ఏళ్ల సంది ఏడేసిన గొంగడు ఆడున్నది. ఇవాళ ఇనాగ్రేట్ చేసిన అవకాశం మీరందరూ ఇప్పించినందుకు మనస్ఫూర్తిగా ఒక్కొక్కరికి పేరు పేరున నా తరఫు నుంచి మన బెల్లంపల్లికి ఇటువంటి షాప్ ఇనాగ్రేషన్ ఇప్పించిన కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఏసీపీ గారికి, పోలీసుకు సంబంధించిన సిఐ ఎస్ఐలకు, ప్రత్యేకంగా మా చైర్మన్ గారు శ్వేత గారికి, ఆమెతో పాటు ఉన్న 34 మంది కౌన్సిలర్లు, మా మున్సిపల్ కౌన్సిలరు మా సూరిబాబు గారు, మా మల్లయ్య గారు, బెల్లంపల్లికి సంబంధించిన సీనియర్ నాయకులందరూ, మహిళా సోదరి మందకు 108 దుకాణాలకు తప్ప దాంతో పాటు ఇంకా 27 చిన్నవి, ఇంకా 46 ఏందమ్మా చిన్న డబ్బాలు వేయించింది. ఇవన్నీ ఒక ఫెసిలిటీ కింద మనం స్టార్ట్ చేసినాము. దీన్ని మంచిగా యూటిలైజ్ చేసుకోమని ఆ 108 మందికే కాదు, యావత్ బెల్లంపల్లి బిజినెస్ మెన్ ఎంతమంది పనిచేసుకుంటున్నారో చిత్తశుద్ధితో మీరు చేసుకోండి, శుభ్రంగా పెట్టుకోండి. మున్సిపల్ కమిషనర్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఉన్న మురికి బాగులన్నీ బెల్లంపల్లి అతి తొందరగా దసరా లోపల దాన్ని క్లీన్ చేయించే జిమ్మేదారి తీసుకోండి నేను చెప్తున్నా. ప్రత్యేకంగా ఇవన్నీ అయింది ఎందుకంటే ఒక్కసారి అందరి చేతులు కలిసి మా కలెక్టర్ సాబ్కు కంగ్రాచులేట్ చేయమని మీ అందరితో నేను కోరుకుంటున్నాను సోదరులారా. ఈ 108 అయింది కూడా కలెక్టర్ సాబ్ పుణ్యాన్ని ఆయన తీసుకొచ్చి డ్రా పెట్టి పద్మశాలి భవన్లో చేసిన ఘనత ఇవాళ ఒక సక్రమంగా ప్రోటోకాల్ ప్రకారంగా తీసుకొచ్చి ఒక లెవెల్లో పెట్టాం. ఒక పరివర్తన అనేది బెల్లంపల్లిలో స్టార్ట్ అయింది. ఇవన్నీ కార్యక్రమాలు ఎందుకు చేస్తున్నాము? మన కోసం. మీరు దయచేసి ఒక్కటి అర్థం చేసుకోండి. నేను ఇక్కడ ఉన్న ప్రజలందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నా. రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఒక అవకాశాన్ని, సోనియా తల్లి ఇచ్చిన అవకాశాన్ని 6 గ్యారంటీతో పాటు ఎట్లా అమలు చేసే కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున పెట్టుకున్నాం. 5 కంప్లీట్ అయింది, ఇంకొకటి ఇచ్చేది ఉంది. అతి తొందరగా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా పెడుతున్నా. మా ఎంపీ వంశీపేట అడుగుతున్నా, ఢిల్లీకి వెళ్ళి ఏమేమి సంబంధాలు ఉన్నాయో ఎట్లా ఏ క్లారిటీ రావాలో బెటే there is one serious problem connected with DFO. So we need your help for the forest department. ఇక్కడ చాలా మంది చెప్పుకోలేరు. పోడు భూముల గురించి ఉన్నది, మండలాల ప్రతి ఒక్క కార్యక్రమం ఉన్నది. నేను ఎంపీ సాబ్తో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, వాళ్ళు పోడు భూముల గురించి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో కూడా క్లియరెన్స్ తీసుకుందాం. అతి తొందరగా దాన్ని కంప్లీట్ చేసే కార్యక్రమాన్ని కూడా కలెక్టర్ సాబ్తో మాట్లాడినా, పట్టాలు ఇప్పించే కార్యక్రమాన్ని కూడా కలెక్టర్ గారు దయచేసి దాని గురించి మీరు ప్రిపేర్ చేయండి. ఎందుకంటే నిన్ననే జిఎం గారితో మాట్లాడమ్మా, ఎవరికైనా కానీ కరెంట్ కట్ చేసేది లేదు 31 జనవరి వరకు. కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడినా వాళ్ళందరూ మీకు నంబర్లు ఇస్తారు, మున్సిపల్ వాళ్ళు హౌస్ నంబర్లు ఇస్తారు, కొత్త కనెక్షన్స్ వస్తాయి.
Please subscribe the TG24TV.
TG24 के लिए भी सब्सक्राइब करो, हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
TG24TV subscribe చేయండి.
Subscribe the TG24 channel and give a support to this TV channel.
Hello everyone, please subscribe TG24TV. Thank you so much.
TG24TV అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please subscribe to TG24 TV.
So please subscribe TG24 TV.
Subscribe to TG24 TV.
Please subscribe TG24 TV.
ముఖ్యంగా ఈరోజు TG24 TV చక్కటి వార్తలను ముందుకు వచ్చి ఇస్తున్నటువంటి TG24లో అందరూ కూడా సభ్యులుగా చేరి ప్రతి క్షణం మీరందరూ కూడా ఆ టీవీని చూసి ఆనందిస్తారని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను మీ యాంకర్ నేహ. సో TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24 TV.
Subscribe.